నమస్తే, welcome to N today news.
ఏఐసీసీటియు జిందాబాద్. జయప్రదం చేయండి 11వ జాతీయ మహాసభలను. జిందాబాద్.
జిందాబాద్.
ఏఐసీసీటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జయప్రదం చేయండి ఢిల్లీలో జరుగు 11వ జాతీయ మహాసభలను. జయప్రదం చేయండి ఢిల్లీలో జరుగు జాతీయ మహాసభలను. జయప్రదం చేయండి విశాఖపట్నంలో జరుగు రెండవ రాష్ట్ర మహాసభలను. ఏఐసీసీటియు జిందాబాద్.
విద్యార్థులకు మరి ఏదైతే పౌష్టికాహారం అందిస్తూ ఉన్నారో మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు మరి వాళ్ళు అప్పులు చేసి మరి వారికి సక్రమంగా భోజనాలు అందిస్తూ ఉన్నారు, పథకాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి కార్మికులకి వేతనాలు పెంచాల్సినటువంటి ఈ ప్రభుత్వం వారికి విద్యార్థులకు ఇచ్చేటువంటి మెనూ ఛార్జీలు పెంచకుండా మళ్ళీ ఐటెంలు మార్చి మరి వాళ్ళని అప్పులు పాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున సంపద సృష్టిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరి మిడ్ డే మీల్స్ కార్మికులకు ఇస్తున్న వేతనాలు కూడా ఇవ్వకుండా ఈ రోజున వాళ్ళకి 1000 రూపాయలు కటింగ్ చేయడం ఏదైతుందో అది చాలా దారుణం. తక్షణం ఏదైతే ఈ 6 నెలలుగా మరి కటింగ్ పెట్టారో ఆ యొక్క 1000 రూపాయలు ఇవ్వాలి. అలాగనే స్కీమ్ వర్కర్లుగా మనల్ని అందరినీ కూడా స్కీమ్ వర్కర్లు అంటారు. అంటే ప్రభుత్వ పథకాల్లో పనిచేసేటువంటి కార్మికులందరినీ కూడా స్కీమ్ వర్కర్లు అంటారు. కాబట్టి ఈ స్కీమ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మరి ఈ రోజున సుప్రీంకోర్టు చెప్తా ఉంది, కనీసంగా వాళ్ళు జీవించాలంటే మరి 35,000 రూపాయల వేతనం చెల్లించాలని చెప్పేసి మరి ప్రభుత్వం చెప్తా ఉంది, కనీస వేతన చట్టం చెప్తా ఉంది. కానీ చట్టాలను పట్టించుకునేటువంటి ఈ ప్రభుత్వాలు మరి కార్మికుల్ని ఎట్టి చేయించుకుంటా ఉన్నారు. కాబట్టి తక్షణం మీకు ఏమాత్రం చిత్తశుద్ధున్నా చట్టాలను అమలు చేయండి, సుప్రీంకోర్టు దీన్ని అమలు చేయండి. అలాగనే ఏదైతే మీరు
సోదరులారా, ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పరిస్థితి చాలా ప్రమాద పరిస్థితిలో ఉన్నారు.
వెళ్తున్నారు? ఆశా అంగన్వాడీలో ధర్నా చేయాలంటే ఏ పర్మిషన్ వెళ్తున్నారు? అంటే పర్మిషన్ ఉంటేనే వెళ్తారా? అవసరమైతే యూనియన్ విషయం గురించి వచ్చినప్పుడు సెలవైనా సరే పెట్టుకొని వచ్చేట్టు ఉండాలి. పర్మిషన్తో మాకు పర్మిషన్ లేదు కదా, మాకు ఇబ్బంది అవుతుంది కదా, మమ్మల్ని ఉద్యోగంలో తీసేస్తే భయపడుతూ ఉంటే ఎప్పుడు భయపడుతూనే ఉంటాం. భయం తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మిడ్ డే మీల్ కార్మికులు మరి అసలే 3000 రూపాయలు జీతం అనుకుంటే మరి 1000 రూపాయలను కోత పెట్టి చేస్తున్నారని చెప్పి ఇప్పుడు మన పుల్లారావు గారు కూడా మీకు చెప్పడం జరిగింది. మరి ఈ అన్యాయాన్ని మనం ప్రశ్నించాలా వద్దా? ఈ అన్యాయాన్ని తప్పనిసరిగా మనం ప్రశ్నించాలి. ఎందుకంటే ఇచ్చే జీతాలు మళ్ళీ కోతలు పెట్టడం అంటే ఇది దుర్మార్గమైన పరిస్థితి కదా. మరి ఈ విషయం మరి కూటమిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లేదా విద్యాశాఖ మంత్రి మరి అతని పేరంటే సభలని కూడా మరి పిలువడం జరిగింది. ఈ రాష్ట్ర మహాసభలు విశాఖపట్నంలో జరుగుతాయి. అది జనవరి 28వ తారీఖున విశాఖపట్నంలో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మీ కార్మికులందరూ కూడా మరి సమైక్య అందరూ కూడా ఐకమత్యంగా మరి ఆ మహాసభలో విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఢిల్లీలో 11వ జాతీయ మహాసభలు మరి 11వ జాతీయ మహాసభలు అనేది ఏఐసీసీ తరఫున జరుగుతున్నాయి. ఆ 11వ జాతీయ మహాసభలు ఢిల్లీలో 24, 25, 26 ఫిబ్రవరి 2025 సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నెలలో జరుగుతాయి. మరి ఈ మహాసభలో కూడా మీరందరూ కూడా దాని యొక్క సభ్యత్వాలు రివ్యూ చేసుకొని ఆ సభ్యత్వాలను కూడా చెల్లించుకొని మీరందరూ కూడా ఆ మహాసభలకు అటెండ్ అయ్యి మీరు ఆ కార్యక్రమాలు విజయవంతం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కూటమి ప్రభుత్వం ఏదైతే జీతాలు తగ్గించడం కానీ జీతాలు చెల్లించకపోవడం కానీ ఈ యొక్క దుర్మార్గాన్ని మనందరూ కూడా ఐకమత్యంగా ఖండించి మరి మీరందరూ కూడా.
అట్టెల్లవే.
ఈ రోజున నూజివీడు ఆర్డీఓ కార్యాలయం ముందు ఏలూరు జిల్లాలో వంట ఏజెన్సీలు పారిశుద్ధ్య కార్మికులు సుమారుగా 6 నెలల నుంచి జీతం రానని సందర్భంగా ఇక్కడ ధర్నా ఏఐసిసి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. వీరి బకాయిలు వెంటనే చెల్లించాలి. అలానే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మెనూ పెంచడం జరిగింది, కానీ మెనూకు సంబంధించిన అలాట్మెంట్ అనేది చేయలేదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు వీళ్ళందరూ వీళ్ళ బిడ్డల కోసం కాకుండా మరి వందలాది మంది విద్యార్థుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 30,000 మంది పైగా వంట ఏజెన్సీలో పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు ఉన్నారు. 1,00,000 మంది కార్మికులు మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. కానీ ఈ రోజున లోకేష్ గారిని మేము ఒకటే అడుగుతున్నాం, వీళ్ళందరికీ కూడా జీతం బకాయిలు తక్షణం చెల్లించాలి. గతంలో కూడా మేము చెప్పాం, నాన్నకి మందుకు సంబంధించిన డబ్బులు శాంక్షన్ చేశారు, కానీ అమ్మకి వందనం అనేది అమలు జరగలేదు. ఈ రోజున వీళ్ళందరికీ కూడా తక్షణం ఈ బకాయిలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే ఈ రోజున మనం చూసుకున్నట్టయితే వీళ్ళకి ఉచితంగా గ్యాస్ సప్లై కూడా చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలానే వీళ్ళకి ప్రమాద బీమా కానీ అలాంటివి ఎటువంటివి కూడా వర్తింపు చేయట్లేదు. వీటన్నిటి మీద కూడా ఏఐసిటియు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. త్వరలోనే ఏలూరులో ఏఐసిటియు జిల్లా మహాసభలు కూడా జరపాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏఐసిటియు రాష్ట్ర మహాసభలు విశాఖపట్నంలో రెండో రాష్ట్ర మహాసభలు జనవరి 28వ తారీఖున జరగబోతున్నాయి. అలానే ఫిబ్రవరి 24, 25, 26 తేదీల్లో ఢిల్లీలో ఏఐసిటియు 11వ జాతీయ మహాసభలు కూడా జరపబోతున్నాం. ఈ మహాసభల విజయవంతానికి మీరందరూ ఆర్థికంగా చేయూతనివ్వాలని, అలాగే మోడీ దుర్మార్గంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు కూడా ఏఐసిటియు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్మిక హక్కులు హరిస్తున్న మోడీకి అనుకూలంగా ఉన్న ఇక్కడ ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కార్మిక ద్రోహానికి పాల్పడుతున్నాయి, కార్మిక వ్యతిరేక చర్యలు పాల్పడుతున్న ఈ చర్యలకు వ్యతిరేకంగా ఏఐసిటియు దేశవ్యాప్తంగా చేస్తున్న ఆందోళనలో భాగంగా ఏఐసిటియు ఇక్కడ మధ్యాహ్న భోజన ఏజెన్సీల మరి పాఠశాల పారిశుద్ధ్య కార్మికుల సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. వారి సమస్యలు పరిష్కరించే వరకు కూడా ఈ పోరాటం సాగుతుందని చెప్తున్నాను. ఈ కార్యక్రమంలో దుర్గం పుల్లారావు, వేముల పక్కయ్య, పరికర కళావతి వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది.